న్యాయమైన డిమాండ్లు వెంటనే డాక్టర్స్ న్యాయమైన డిమాండ్లు వెంటనే డాక్టర్స్ న్యాయమైన డిమాండ్లు వెంటనే డాక్టర్ న్యాయమైన డిమాండ్ వెంటనే గౌరవనీయమైనటువంటి ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా పదే పదే అన్ని పేపర్లలోనూ తర్వాత అసెంబ్లీలో కూడా మన సత్యకుమార్ గారు మరి అన్ని రకాల బాగుందని చెప్పి చెప్తూ ఉంటారు జనరల్గా.
పరిష్కరించాలి. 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 పరిష్కరించాలి.
ఎందుకంటే పొలిటికల్ లీడర్స్ మాట్లాడే మాటలు అవి. మరి సత్యకుమార్ గారు కూడా మరి ఈ సమస్యలపైన దృష్టి సాధించి తప్పనిసరిగా మీ పరిధిలో ఉన్నటువంటి పవర్స్ ఉపయోగించి అవసరమైతే ముఖ్యమంత్రి గారు కూడా కలిసి డాక్టర్ల యొక్క సమస్యలు పరిష్కారం చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఒకరోజు డాక్టర్ మనము పిహెచ్ లేకపోతే ఎంతమంది పేదలు ఇబ్బంది పడుతున్నారో పబ్లిక్ కూడా ఆలోచించాలి సార్. మరి ఎంతోమంది ప్రజలు 400 500 రూపాయలు పెట్టి టోకెన్ ఇస్తున్నారు అనంతపూర్లో, అనంతపూర్ టౌన్లో. మరి ఈ టోకెన్ లేకుండా పేద ప్రజలకు పిహెచ్లో ఎన్నో సర్వీస్ చేస్తుంటారు సార్ గారు. కాబట్టి వీళ్ళ యొక్క డిమాండ్లను వెంటనే సత్యకుమార్ గారు కూడా పరిశీలించాలని చెప్పేసి మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం sir. Thank you sir, thank you అన్నారు.